శ్రీశైలం నియోజకవర్గంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. అనివార్య కారణాల వల్ల గత ముప్పై ఐదు సంవత్సరాలుగా బుడ్డ కుటుంబానికి దూరంగా ఉన్న మోమిన్ కుటుంబం ఆదివారం మొదటిసారి తెలుగుదేశం పార్టీలో చేరింది. కమిటీ గౌరవ అధ్యక్షులు మోమిన్ షఫీవుల్లా, అధ్యక్షులు మోమిన్ ఇబ్రాహీం ఖలీలుల్లా, ఉపాధ్యక్షులు నాయబ్ సయ్యద్ తదితరులు శ్రీశైలం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బుడ్డ రాజశేఖర రెడ్డి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. బుడ్డ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ.
సంవత్సరాల తర్వాత మరి హుసేన్ సాహెబ్ గారి కుటుంబం తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషకరమైన విషయం. నేను ఒకటే వాళ్ళని కోరుకున్నా, మనం కలిసి స్నేహితం చేద్దాం, మన ఊరును బాగా చేసుకుందాం, మన కుటుంబాలు కూడా బాగా బాగా ఉండాలంటే మనంతా కలిసి పనిచేయాలని చెప్పేసి నేను కోరడం, వాళ్ళు ఎంతో మంచి హృదయంతో స్పందించి ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇది ఇక మీదట ఈ ప్రయాణం కంటిన్యూ కావాలి. బుడ్డా కుటుంబం, మోమిన్ కుటుంబం కలిసే ప్రయాణం చేస్తారని చెప్పేసి ఆ నమ్మకం అది నేను కూడా నిలబెట్టుకుంటాను. గతంలో కొన్ని దురదృష్టమైన సంఘటనలు జరిగిన మాట వాస్తవమే, కానీ ఆ రోజు నేను రాజకీయాలు లేను, మరి ఈరోజు ఖలీలులో కూడా ఆ రోజు లేడు. కాకపోతే సీనియర్లు ఉన్నారు, హుసేన్ సాహెబ్ గారి కుమారుడు ఆయన ఉన్నాడు. సార్ గతం కూడా అన్న వదిలేద్దాం అంతా, అందరూ కూడా మిమ్మల్ని అంటే మాకు వ్యతిరేకంగా వాడుకోవడం తప్ప ఈ కుటుంబాన్ని ఏ రోజు కూడా ఆ కుటుంబానికి అవకాశాలు కల్పించిన దాఖలాలు ఈ ముప్పై ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా చూడలే. అందరూ.